Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది దగ్గు, జలుబు, కఫంతో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక మంచి టిప్ చెప్తాను. ఇలా కనుక చేశారంటే వెంటనే దగ్గు క్షణాల్లో పోతుందన్నమాట. చాలామంది పొడి దగ్గుతో బాధపడుతూ ఉంటారు, అలాగే జలుబుతో, కఫంతో చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ టిప్ అనేది నిజంగా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకోవాలి. తర్వాత అల్లం ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. శుభ్రంగా కడిగి పైన తొక్క తీసేసి చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అల్లం అనేది నిజంగా 100 రకాల రోగాలను పోగొట్టడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది ముఖ్యంగా దగ్గుని తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే జలుబుని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది, కఫాన్ని తగ్గిస్తుంది. అలాగే ఏంటంటే ఊపిరితిత్తుల్ని మంచిగా ఉండేలా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే కడుపు సమస్యలు ఏమైనా ఉన్నా సరే, అంటే కడుపులో మంట కానీ, త్రేపులు కానీ, ఏమన్నా గ్యాస్ ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా సరే వాటన్నిటిని కూడా పోగొట్టడానికి మనకి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక అల్లం బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి అల్లం అయితే ఈ విధంగా వేసేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఆ తర్వాత మిరియాలు ఉంటాయి కదా, మిరియాలను కూడా ఒక 10 నుంచి 15 వరకు మిరియాలను కూడా తీసుకోండి. ఈ విధంగా మీరు లైట్గా దంచి వేసినా సరే పర్లేదు, లేదనుకుంటే డైరెక్ట్గా వేసుకున్నా పర్లేదు అనమాట. మిరియాలను కూడా వేసుకోవాలి. మిరియాలు కూడా తెలుసు కదా, చాలా వరకు దగ్గు క్షణాల్లో తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దగ్గు తగ్గిపోతుంది. అలాగే జలుబు తగ్గించడానికి, గొంతులో కఫాన్ని తగ్గించడానికి, మొత్తాన్ని పోగొట్టడానికి, అలాగే గొంతులో కిచకిచ వీటన్నిటిని పోగొట్టడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మిరియాలు పనిచేస్తాయి అన్నమాట. మంచిగా శ్వాస తీసుకోవడానికి చాలామందికి ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు కూడా మంచిగా పోగొట్టడానికి మిరియాలు చాలా చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి మిరియాలను కూడా వేసేసుకొని బాగా వేడి చేసుకోవాలి. బాగా మరిగించుకుంటే మనకి వాటర్ మంచిగా ఔషధాలు కలుస్తాయి. తర్వాత మీరు చిటికెడు కన్నా తక్కువే సాల్ట్ వేసుకోండి. ఒకవేళ మీకు బీపీ ఉంటే కనుక సాల్ట్ స్కిప్ చేసేయండి. బీపీ లేని వాళ్ళు మాత్రమే చిటికెడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వల్ల కూడా చాలా త్వరగా రిలీఫ్గా ఉంటుంది. దగ్గు, జలుబు, కఫం వీటన్నిటిని పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి సాల్ట్ కూడా బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా వేసుకొని బాగా వేడి చేసుకోవాలన్నమాట. మనం గ్లాసు నీళ్ళు పోసాం కదా, దాంట్లో పావు వంతు వరకు నీళ్ళు తగ్గిపోయేంత వరకు బాగా మరిగించుకోవాలి. చాలా సింపుల్గా మనం ఈ టిప్ని అయితే కనుక తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందన్నమాట. మందులు వేసుకోకుండా న్యాచురల్గా తగ్గించుకోవాలనుకుంటే ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే మీరు ఒక దాంట్లోకి ఫిల్టర్ చేసుకోండి. అంటే మనం టీ ఎంతైతే వేడిగా ఉన్నప్పుడు తాగుతామో సేమ్ అదే విధంగా దీన్ని మనం టీ తాగుతున్నట్లుగా తాగాలన్నమాట. మరీ ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక చిన్న టీ గ్లాసుడు తాగితే సరిపోతుంది. ఎప్పుడైతే మీకు దగ్గు, జలుబు, కఫం ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఉంటాయో వెంటనే మీరు దీన్ని తయారు చేసేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడు ఒక టీ గ్లాసుడు తాగితే సరిపోద్ది అనమాట. ఒకవేళ మీకు దగ్గు ఉందనుకోండి, ఒక 3 డేస్ తాగితే సరిపోద్ది. 3-5 డేస్ తాగితే దగ్గు వెంటనే తగ్గిపోతుంది అనమాట. నెమ్మది నెమ్మదిగా పూర్తిగా తగ్గిపోద్ది, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. అలాగే జలుబు వీటన్నిటిని కూడా ఖచ్చితంగా 3-4 డేస్ మీరు ఖచ్చితంగా దీన్ని అయితే కనుక తాగండి. తగ్గిపోయిన వెంటనే కూడా తాగండి. 3 డేస్ అయితే డైలీ 2 టైమ్స్ టీ గ్లాసులు తాగితే సరిపోతుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.